ఇంపార్టెంట్. యాటిట్యూడ్ అనేది చాలా ఇంపార్టెంట్. సో ఒక ముగ్గురు వ్యక్తులు ఉన్నారు. ఎవరు? ముగ్గురు వ్యక్తులు ఉన్నారు. ఆ ముగ్గురు వ్యక్తులు ఒకే పని చేస్తున్నారు. ఆ ముగ్గురు వ్యక్తులు ఒకే పని చేస్తున్నారు. ఆ ముగ్గురు వ్యక్తుల్లో ఒక వ్యక్తిని అడిగితే ఏం చేస్తున్నావు అంటే, ఏం చేయాలా, పెళ్ళాం పిల్లలు ఉన్నారు కాబట్టి ఏదో నడిపియాలా, నడుస్తుంది. అర్థమైందా? ఇంకో వ్యక్తి ఏం చేసిండు, నాకు 2000 ఇస్తా అన్నారు కాబట్టి పని చేస్తున్నా అన్నాడు. ఇంకో వ్యక్తిని అడిగితే, అయ్యా లోపల మంచి టెంపుల్ కడుతున్నారు, ఆ టెంపుల్ ఒక అద్భుతమైనటువంటి శిల్పాన్ని నేను చెక్కుతున్నా.
చెప్తున్నా.
ముగ్గురు అదే పని చేస్తున్నారు, కానీ ఆలోచన విధానం ఏంటి? యాటిట్యూడ్ చాలా చాలా ఇంపార్టెంట్. మైండ్ సెట్. మీ ఇంట్లో డిన్నర్ సెట్ లేకున్నా నడుస్తుంది, సోఫా సెట్ లేకున్నా నడుస్తుంది, ఫ్యాన్ సెట్ లేకున్నా నడుస్తుంది, గాజుల సెట్ లేకున్నా నడుస్తుంది. కానీ ఈ బిజినెస్ లో మైండ్ సెట్ కావాలి. ఏం కావాలా? ఒకటే డైమండ్ బన్నా. ఏంటి? డైమండ్ బన్నా మేరా జన్మ సిద్ధ అధికారే అనండి ఒకసారి. డైమండ్ బన్నా, డైమండ్ బన్నా, డైమండ్ బన్నా 100%. అవునా కదా? T for teachable. మీకు ఇక్కడ లెర్నింగ్ అండ్ లిజనర్ కావాలా, ఓకేనా? ప్లస్ మీరు నేర్చుకోవాలా. సో ఎప్పుడైతే అప్లైన్ కాన్సెప్ట్ ఒకటే, మూడు ఫ్యాక్టరీలు మీకు కావాలా సక్సెస్ కావాలంటే ఇక్కడ. అండ్ ఒకటి అప్లైన్ is God. ఎవరు? Upline is God, down line is children, down line is children, cross line is danger line. జాగ్రత్త. మీ టీంలో కూడా మీకు పక్క టీం వాళ్ళు కూడా ఏం చేస్తారు తెలుసా, ఈయన ముందుకెళ్తున్నాడు, మేడం ఎందుకు మేడం అంత ఉరుకుతావు, ఒక్క జాయ్ కాల్షియం కోసం అంత రాత్రి పోవాలనా, అస్సలు వద్దు మెల్లంగా చూడు అంటారా లేదా?
అంటారు.
మీరు వినాల్సింది అప్లైంది. అర్థమైందా? బయట మార్కెట్ లో మస్తు మంది వస్తారు చెప్పడానికి, ఆయన ఇన్కమ్ చూడండి, ఆయన అవకాశం చూడండి, ఆయన పరిస్థితి చూడండి. అర్థమైందా? మీ అప్లైన్ కంటే ఒక రూపాయి ఎక్కువ వస్తుంటే మాట అయినా కానీ రాకపోతే, అర్థమైందా? రెండోది హానెస్టీగా ఉండండి. ఏంటి?
హానెస్ట్.
హానెస్టీగా. హానెస్ట్ అంటే లక్ష్మణ్ సార్ దగ్గర పైసలు తీసుకొని తిరిగి ఇచ్చేయడమే కాదు హానెస్ట్ అంటే. మన ఫ్యామిలీ పట్ల మనం హానెస్టీగా ఉండాలి, మన ఫ్యామిలీ కళల పట్ల హానెస్టీగా ఉండాలి, మన పిల్లల డ్రీమ్స్ పట్ల హానెస్టీగా ఉండాలి, ఇక్కడ సిస్టమ్ పట్ల హానెస్టీగా ఉండాలి, ఇట్లా ఇక్కడ అప్లైన్ పట్ల హానెస్టీగా ఉండాలి.
హానెస్ట్గా ఉండాలి.
అవునా కదా? వచ్చాం పోయామని కాకుండా ఈ జస్ట్ మీరు ఒక 150 100 మంది ఉన్నారు. కంపెనీ రేపు పెద్ద మొత్తంలో అందరితో మీటింగ్ పెట్టింది అనుకోండి, ఈ స్పీడ్ సరిపోతుంది అనుకుంటున్నారా? సరిపోతుందా?
సరిపోదు,
ఇంకా చాలా అప్డేట్ కావాలా, చాలా అప్డేట్ కావాలా.
అప్డేట్ కావాలి.
సో ఈ బిజినెస్ అనేది జైన్ చేసిన బిజినెస్.